ఆ మొలకను నువ్వేమైనా సృష్టించావా? అలాగే దేవుడు కూడా ఆ జీవాత్మను సమాధిలో పంపినప్పుడు మహిమ శరీరమును ధరింపజేస్తాడు. ఇది మట్టి శరీరం. దీనికి బాల్యం ఉంది, యవ్వన కాలం ఉంది, కామక్రోధాలు ఉన్నాయి, పిల్లలు పుట్టడం, రోగాలు ఉన్నాయి, దీనికి మరణం ఉంది. ఈసారి ఆత్మకు ధరించేది మహిమ శరీరం. దానికి బాల్యం లేదు, యవనం లేదు, ముసలితనం లేదు, కామక్రోధాలు లేవు. సమాధి నుంచి లేచి ఈ శరీరం ఆకాశంలో వెళ్ళాలంటే విమానాలు ఎక్కాలి. ఆ శరీరానికి విమానాలు అక్కర్లేదు, మేఘాలలో మధ్యాకాశానికి వెళ్తాయి. మూడో ఆకాశం నుండి యేసయ్య మధ్యాకాశానికి వస్తాడు. ఇది బైబిల్లో వ్రాయబడిన సత్యం. దేవుని స్తోత్రం. ఆయన మృత్యుంజయుడయ్యాడు కనుక, ఆయన మృత్యుంజయుడయ్యాడు కనుక ఆయన తిరిగి మనం లేపడానికి సమర్థుడు. దేవుని స్తోత్రం. కీర్తన గ్రంథంలో మాట ఉంది, ఆయన శరీరము కుళ్ళు పట్టనివ్వవు అని. మామూలుగా మనిషి బాడీ చచ్చిపోతే మూడో రోజు కల్లా కుళ్ళిపోతుంది. అందుకనే చచ్చిపోయిన వాళ్ళు బంధువులు రావాలంటే ఒక రోజు లేట్ అయితే ఐస్ పెట్టి పెడతారు కదా, ఐస్ పెట్టిలో పెట్టి శవాన్ని ఉంచుతారు మూడో రోజు. అది యేసుప్రభు శరీరం కుళ్ళు పట్ల. ఎందుకని? ఆయన శరీరములో ఆయన రక్తములో పాపము లేదు. ఆయన శరీరములో ఆయన రక్తములో పాపం లేదు కనుక ఆ శరీరము కుళ్ళు పట్టలేదు. అదే బాడీ, అదే బాడీ, అదే కాళ్ళు, అదే చేతులతో మూడో దినమున సమాధి నుంచి బయటకు వచ్చాడు. ఒక ఆయన ఎవరో నాకు పేరు గుర్తులేదు కానీ తన శిష్యులతో చెప్పాడట, నేను చనిపోయి మూడో దినం లేస్తానన్నాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే వీళ్ళు సమాధి కట్టేటప్పుడు ఓ పక్క ద్వారం ఉంచారట. అయ్యగారు లేస్తాడు, బయటకు వస్తేనే ఓ పక్క మూసేయకుండా ద్వారం పెట్టారు. మూడో రోజున వెళ్ళి భక్తులంతా సమాధి చుట్టూ కూర్చొని, స్వామి లే, స్వామి లే, ఎక్కడున్నాడు లేపడానికి? కంపు కొడుతుందట. అటు తొంగి చూస్తే కంపు. మరి.